Hello hi friends, welcome to ismart shailu vlogs. అందరూ బాగున్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఈరోజు అందరికీ ఇంతకుముందుకే లాస్ట్ వీడియోలో అని చెప్పినా కదా, అంటే ఫ్రైడే రోజు మేము ఇట్లా Dryfruits ఆన్లైన్లో సేల్ చేస్తున్నామని చెప్పేసి ఒక ప్యాకింగ్ వీడియో కూడా తీసి యూట్యూబ్లో అప్లోడ్ చేయడం జరిగింది. దానికి చాలామంది కాల్స్ చేసినారు, కానీ ఆర్డర్స్ మాత్రం సరిగ్గా రాలేదు. ఒక 2 ఆర్డర్స్ ఏమో వచ్చినాయి అంతే. చాలామంది కాల్ చేసి కనుక్కుంటున్నారు, అంటే Dryfruits అవి ఏవి మళ్ళీ అంటే నేను వీడియోలో చూపించిన, అందుకే ఇటువంటి డౌట్స్ ఉంటాయని చెప్పేసి నేను వీడియోలో చూపించిన. అయినా కూడా ఫోన్ చేసి ఏవి ఎంత ఉన్నాయి, వాటి రేట్ ఎంత, తర్వాత అవి మంచి క్వాలిటీనే ఉన్నాయా, కొందరేమో అంజీరా కొంచెం నల్లగా అనిపిస్తుంది అంటే అది తీసుకొని చూస్తే కదా తెలిసేది. యూట్యూబ్లో అంటే వీడియోలో నేను ఆల్రెడీ ప్యాక్ చేసి పెట్టిన అవన్నీ వీడియోలో చూస్తే నేను అంటే మరీ అంత లో క్వాలిటీ కాదు, మరీ అంత హై క్వాలిటీ కాదు, మీడియం క్వాలిటీ చూసి తీసుకొచ్చిన. అంటే మనకు రేటు తగ్గట్టుగా కూడా మీకు అందుబాటు రేట్లో ఉండేటట్టుగా, నాకు కూడా ఒక రూపాయి మిగిలేటట్టుగా చూసి తీసుకొని వచ్చిన. మొత్తం మీద అయితే మంచి క్వాలిటీ ఫ్రూట్సే, అట్లా ఏం లేదు, మీరేం దాని గురించి వరి అవ్వాల్సిన అవసరం ఏం లేదు. నార్మల్గా మీ లోకల్ షాప్లో ఎక్కడ కొన్నా కూడా చెప్పినా కదా మీకు అది 1100 1200 వర్త్ అయ్యే ప్రొడక్ట్సే, మీకు విత్ షిప్పింగ్ ఛార్జ్లోనే 999లోనే తీసుకొస్తున్నానని చెప్పినా కదా ఫ్రెండ్స్. అదే అందుబాటు, అందరికి అందుబాటు ధరనే అది, ఓకేనా, ఎక్కువ ఛార్జ్ ఏం లేదు అది. దానికోసం అని చెప్పేసి మీకు ఒక గుడ్ న్యూస్ చెప్తాను చెప్పినా కదా. యాక్చువల్లీ నిన్న పెట్టాల్సిన వీడియో అంటే రాఖీ పండుగ రోజు పెట్టాల్సిన వీడియో ఇది. కొంచెం ఇంటికి చుట్టాలు రావడం వల్ల కొంచెం డిలే అయింది, నాకు కొంచెం వర్క్ ఉండడం వల్ల మొత్తం ఈ రోజు వీడియో పెడుతున్నా. విషయం ఏంటంటే అంతే, ఇంకా ల్యాగ్ లేకుండా మ్యాటర్లోకి వచ్చేద్దాం. విషయం ఏంటంటే నేను ఈ Dryfruits ఆన్లైన్లో సేల్ చేయడానికి అంటే ఈ రకంగా ముందుకు రావడానికి మెయిన్ రీజన్ ఏంటంటే మనల్ని నమ్ముకొని ఉన్న వాళ్ళు సక్సెస్ అవ్వాలి, మనం వాళ్ళతో పాటు మనం సక్సెస్ అవ్వాలనే ఉద్దేశంతోనే నేను ఇది స్టార్ట్ చేసిన ఫ్రెండ్స్, ఓకేనా. అంటే Dryfruits sale చేసి ఒకవేళ రూపాయి మిగిలితే నీకు మిగులుతాయి అని కొన్న వాళ్ళకి ఏం మిగులుతుంది అనే ఆలోచన ఉండొచ్చు మీకు. నేను అందుకనే చెప్పిన మీకు ఫ్రైడే రోజే చెప్పిన, అంటే ఆ రోజు వీడియో పెట్టిన రోజే చెప్పిన, మండే రాఖీ పండుగ రోజు మంచి వీడియో పెడితే అందరికి తప్పకుండా యూజ్ అయ్యే వీడియో అని చెప్పేసి అందుకనే ఈరోజు వీడియో చేస్తున్నా. మన దగ్గర Dryfruits కొన్న వాళ్ళకి ప్రతి ఒక్కరికి ఎవరికైనా ఫ్రెండ్స్, అంటే నా దగ్గర 999 పెట్టి మీరు Dryfruits కొన్నారనుకోండి, దాంట్లోన 10% అంటే 999 అంటే 99 రూపీస్ కదా, 10% అంటే ఆ 99 రూపీస్ని అంటే 100 రూపీస్ అనుకోండి. ఆ 100 రూపీస్ని మన దగ్గర అయితే ఎవరైతే కొంటారో వాళ్ళకి పనిచేయడం జరుగుతుంది. అంటే చిన్న ఎగ్జాంపుల్ ఎట్లా అంటే, మీరు నా దగ్గర ఒక ఫస్ట్ సేల్ చేసుకున్నారు, నా దగ్గర అంటే ఒక సేల్ కొన్నారు, కొని నా దగ్గర మర్చిపోయాను మీరు ఇంకా అంటే ఒక నా దగ్గర మీరు ప్రోడక్ట్ కొన్నారు, మీ పని మీరు చూసుకుంటారు, ప్రోడక్ట్ వాడినారు అయిపోయింది. అంటే అది 1 వీక్ 10 days 1 month అనేది నేను ఎగ్జాక్ట్గా డేట్ చెప్పలేను, ఎందుకంటే ప్రస్తుతం మన దగ్గర సేల్స్ అంత ఫాస్ట్గా ఏం జరగడం లేదు, చాలా స్లోగానే ఉంది వ్యవహారం అయితే, అంత స్పీడ్గా ఏం లేదు. ఒకవేళ స్పీడ్గా అయ్యి మంచిగా డైలీ ఒక 10 సేల్స్ 20 సేల్స్ అయినాయి అనుకోండి, విత్ ఇన్ 10 days are 15 డేస్లోనే మళ్ళీ మీ అమౌంట్ మీకు అంటే నా దగ్గర 999 పెట్టి మీరు కొన్నారనుకోండి, 1020 రూపీస్ మళ్ళీ మీకు రిఫండ్ చేయడం జరుగుతుంది, ఓకేనా ఫ్రెండ్స్. 1020 రూపీస్ మళ్ళీ మీకు రిఫండ్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ ఇంకా ఏంటంటే ఇప్పుడు మన దగ్గర మీరు అనుకోవచ్చు 1020 రూపీస్ అంటే మళ్ళీ మీరు మేమేమన్నా సేల్ చేయించాలనా అంటే కొన్ని ఇంకా మా పని మేము చూసుకుంటే సరిపోతుందా అని అంటే అంతే. మీరు నా దగ్గర కొన్న తర్వాత మళ్ళీ మీరు సపరేట్గా వేరే వాళ్ళని ఎవరినైనా ఇగో ఇవి కొనండి అని చెప్పేసి ఎవరికి చెప్పాల్సిన అవసరం ఏం లేదు, ఓకేనా. చెప్తేనేమో అది ఎక్స్ట్రా బెనిఫిట్ నాకు, చెప్పకుండా మీ ఇష్టం, మీరు ప్రోడక్ట్ కొని మీరు యూజ్ చేసుకుని మీ పని మీరు చూసుకున్నా కూడా విత్ ఇన్ అంటే నా దగ్గర సేల్స్ అయిన దాన్ని బట్టి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా, నేనేం చేస్తాను అంటే step by step step by step అంటే first line, second line, third line అని చెప్పేసి స్టెప్ బై స్టెప్ అందరినీ నేను ఒక చిన్న ప్లానింగ్ మీద ఉన్నాను అనమాట. ఆ ప్లానింగ్ ప్రకారం అందరినీ చిన్న, నేను చెప్పాలంటే లైక్ నెట్వర్కింగ్ మార్కెటింగ్ లాగా అనమాట. ఓకేనా? అంటే మిమ్మల్ని ఎవరిని జాయిన్ చేయమని చెప్పి నేను ఎవరిని ఏమనడం లేదు. నా దగ్గర అయిన సేల్స్ని నేనే ఆ రకంగా డిజైన్ చేసుకొని తీసుకొస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? మీరు ఎవరు ఎటువంటి స్ట్రగుల్ పడాల్సిన అవసరం, జస్ట్ ప్రోడక్ట్ కొని మీరు వాడుకోండి అంతే ఇంకా. ఓకేనా? ఎక్స్ట్రా ఎనర్జీ సోర్స్ తర్వాత టైమింగ్ అంతా నా కోసం పెట్టండి, మీరు ఇట్లా చేయండి అట్లా చేయండి నేను ఏం చెప్పాను. ఓకేనా? ఎవరి ఇష్టం వాళ్ళది, ఎవరి టైమింగ్ వాళ్ళది. నా దగ్గర మాత్రం జస్ట్ మీరు ప్రోడక్ట్ కొన్న తర్వాత ఫర్ ఎగ్జాంపుల్ ఈరోజు 10 మెంబర్స్ కొన్నారనుకోండి, ఆ 10 మెంబర్స్ నేను ఏం చేస్తాను అంటే ఫస్ట్ ఒక వన్ లైన్, ఇప్పుడు నేనైతే స్టార్ట్ చేసిన స్టార్ట్అప్ దాని ఒక ఫస్ట్ స్టార్టింగ్ అనుకుంటే దాని కింద 10 లైన్స్, తర్వాత దాని కింద ఒక 10 to 3 అనమాట. ప్రతి ఒక్క లైన్ కింద 3 3, తర్వాత దాని కింద 3 3 అంటే 90, తర్వాత 270, తర్వాత 719 అంటే first step by step step by step అట్లే ఒకరొకరిని నేను 3 3 మెంబర్స్ని పెంచుకుంటూ వచ్చేస్తాను అనమాట. ఓకేనా? అట్లా టోటల్గా ఇప్పుడు ఫస్ట్ లైన్లో 10 మెంబర్స్ జాయిన్ అనుకోండి, ఒక మాట చెప్తున్నా, జాయినింగ్ సిస్టమ్ లాగానే అనుకోండి, కానీ మీకు ఎటువంటి ప్రెజర్ లేదు. నా దగ్గర సేల్స్ అయిన దాన్ని బట్టి నేను ఆ రకంగా నేనే బిల్డ్ చేసుకుంటే తీసుకొస్తాను టీంని మొత్తం. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు 10 సేల్స్ అయినాయి అనుకోండి, 10 సేల్స్ కింద నెక్స్ట్ 30 సేల్స్ అవుతాయి కదా, ఆ 30 సేల్స్ అయిన వారికి ఫస్ట్ అంటే 3 స్టెప్స్లో అమౌంట్ 1020 రూపీస్ ఇస్తాను అనమాట నేను. ఓకేనా ఫ్రెండ్స్? అదేంటంటే ఫస్ట్ మీరు ఫస్ట్ మీ సేల్కి కన్వర్ట్ అయిన తర్వాత మీ కింద 3 సేల్స్ అవుతాయి కదా, 3 సేల్స్ నుంచి 10 10 రూపీస్ మీకు 30 రూపీస్ ఇచ్చేస్తాను నేను. ఓకేనా? 30 రూపీస్ మీకు లైన్ కంప్లీట్ అయినంటే ఫస్ట్ 10 లైన్స్ కంప్లీట్ అయిపోతాయి కదా, ఆ 10 లైన్స్కి ఎవరికి వెళ్తే ఫస్ట్ నేను ఏదైతే స్టార్ట్అప్ స్టార్ట్ చేసినా వాళ్ళకి వెళ్తుంది. తర్వాత 10 లైన్స్లో ఉన్న వాళ్ళకి 30 లైన్ అవుతాయి కదా, 30 లైన్స్ కంప్లీట్ అయిపోతాయి కదా, ఆ 30 సేల్స్ కంప్లీట్ అవుతాయి కదా, ఆ 30 సేల్స్ నుంచి ఒకరొకరి 30 30 రూపీస్ వెళ్తాయి అనమాట. ఓకేనా? తర్వాత 90 సేల్స్ అవుతాయి కదా, 90 సేల్స్ అయిన వారికి 30 సేల్స్ అయిన వారికి ఏమో 10 10 వెళ్తాయి. తర్వాత దానిపైన ఉన్న వాళ్ళకేమో 20 20 రూపీస్ అంటే 180 రూపీస్ వెళ్తాయి. ఓకేనా ఫ్రెండ్స్? తర్వాత కింద 270 సేల్స్ అయినప్పుడు ఆ పైన 10 సేల్స్ ఏవైతే ఉన్నావో వాళ్ళకి 1020 రూపీస్ కంప్లీట్ అయిపోతాయి. ఓకేనా ఫ్రెండ్స్? ప్రతి ఒక్కరికంటే మీరు ఎటువంటి స్ట్రగుల్ తీసుకోవాల్సిన అవసరం, నా గురించి అసలు పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మీకు ఒక చిన్న డౌట్ ఉండొచ్చు, అంటే నువ్వు చేసేది మంచి ఆలోచనే, ఇప్పుడు ఎవరు అమౌంట్ వాళ్ళకి రిటర్న్ ఇస్తా అంటున్నారు కదా, ఇప్పుడు మా ఫ్రెండ్స్లోనే ఫ్రెండ్స్ ఎవరైనా సరే Dry fruits అంటే హెల్త్ అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి, ఆరోగ్యం కాపాడుకోవాలని చెప్పి ప్రతి ఒక్కరికి ఇష్టం ఉంటుంది. దానికి తోడు పైగా మన దగ్గర కొంచెం తక్కువ రేటు కూడా వస్తున్నాయి కాబట్టి తీసుకుంటారు కదా ప్రోడక్ట్. మా ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ ఎవరికైనా సజెస్ట్ చేస్తాము, అప్పుడు మాకు ఏమైనా ఎక్స్ట్రా ఇన్కమ్ ఏమైనా ఉంటుందా, అంటే రిఫర్ చేయడం వల్ల ఏమైనా ఎక్స్ట్రా ఇన్కమ్ ఏమైనా ఉంటుందా అంటే అటువంటి వాళ్ళ కోసం కూడా ఉంది. ఓకేనా? కానీ నేను మాత్రం ఎవరికి రిఫర్ చేస్తేనే ఓకే ఫైన్, అది అందరికి కూడా, అంటే రిఫర్ చేసినందుకు మీకు కూడా ఎక్స్ట్రా బెనిఫిట్ కూడా ఉంది చెప్తా, అది కూడా రిఫర్ చేయకున్నా కూడా ఓకే. ఎందుకంటే మళ్ళీ నేను అంటే వేరే వాళ్ళని సేల్స్ చేస్తేనే మీ 1020 రూపీస్ మీకు వస్తాయని చెప్తే అది ఎట్లా అంటే కొనాలి మళ్ళీ చేయించాలి, ఇది ఒక దరిద్రపు ఆలోచన వీడిదన్న ఆ రకంగా కూడా ఆలోచిస్తారు. నేను అందరినీ ఉద్దేశించే నేను ఈ పని చేయడం జరిగిందనమాట. అంటే అందరూ చేస్తారు చేయరు, కొందరికి ఇష్టం ఉండదు ఇష్టం ఉండదు, అందుకని చెప్పేసి వాళ్ళ అమౌంట్ వాళ్ళకి రిఫండ్ చేసినాం అనుకో వాళ్ళకి గట్టి నమ్మకం వస్తుంది, తర్వాత మనం వద్దన్నా కూడా వాళ్ళు చేస్తారనమాట పని. ఓకేనా ఫ్రెండ్స్? నేను అందుకని చెప్తున్నా వాళ్ళ ఇష్టం అది, నేను ఎటువంటి ప్రెజర్ లేదు.
మీరైతే కొన్న తర్వాత మీరు ఎక్స్ట్రా సేల్స్ అంటే మీ ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ ఎవరికైనా ఒక 3 సేల్స్ చేయించగలిగింది అనుకోండి, అంటే వితిన్ 10 డేస్లోనే ఒక 3 సేల్స్ చేయించగలిగింది అనుకోండి, వాళ్ళకి ఎక్స్ట్రా ఇన్కమ్ ఇస్తాను అనమాట. అంటే టోటల్గా నా దగ్గర 1 మంత్లో ఒక 500 సేల్స్ అయినాయి అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా, 500 సేల్స్ అయినాయి అనుకోండి, ఆ 500 సేల్స్ నుంచి 10% అంటే సేల్స్ నుంచి కాదు, అంటే నేను చెప్పినా కదా సేల్స్ నుంచి 10% తీసి అందరికి డిస్ట్రిబ్యూట్ చేస్తాను చెప్పేసి 100 రూపీస్ని. ఆ 100 రూపీస్ నుంచి ఫస్ట్ నేను చెప్పినాగా ఫస్ట్ 10, తర్వాత 20, తర్వాత 30, అంటే టోటల్ 60 రూపీస్ కంప్లీట్ అయిపోతుంది. ఇంకా 40 రూపీస్ నుంచి 10% అంటే 10 రూపీస్ తీసి ఈ ఎవరైతే ఇప్పుడు ఫస్ట్ 1 మంత్లోన 10 అంటే 1 to 10 డేస్లోన 3 సేల్స్ చేస్తే కనుక వాళ్ళకి 10 రూపీస్ అంటే ఒక 500 సేల్స్ అయినా అనుకోండి, దాంట్లో 10 మెంబర్స్ 3 సేల్స్ చేసిన అనుకోండి, ఆ 10 మెంబర్స్కి 500 సేల్స్ నుంచి 10 10 అంటే 5000 వస్తాయి. ఆ 5000 10 మెంబర్స్కి పని చేసేస్తాను అనమాట. అంటే నేను ఇంకా చిన్న రఫ్గా లెక్క చెప్తున్నాను మీకు, ఓకేనా. ఎవరైనా సరే ఒకవేళ అట్లా చేయాలనుకో, అది మీరు ఒక్కసారి చేసి వదిలేసిన అనుకోండి, ఇది అంటే ఇది నేను ఎన్ని రోజులు కొనసాగిస్తాను అన్ని రోజులు నేను 1 మంతా, 3 మంత్సా, 6 మంత్సా, లేకపోతే 1 ఇయరా, 10 ఇయర్సా అని లైఫ్ స్పాన్ అంటే ఏం ఉండదుగా, మనం చేసిన రోజులు ఉంటాయి కదా. ఈ ఎన్ని రోజులు చేస్తే నేను అన్ని రోజులు మీకు ఎన్ని నెలలు చేస్తే అన్ని నెలలు మీకు ఎవ్రీ మంత్ లేదంటే లైన్ కంప్లీట్ అని నేను చెప్పినా కదా, first line, second line, third line, fourth line చెప్పేసి ఆ లైన్ బట్టి అయినా సరే, అంటే ఫ్యూచర్లో నాకున్న ఆలోచన బట్టి ఫస్ట్ లైన్ ప్రకారం ఇద్దామని అనుకుంటున్నా. ఒకవేళ లైన్ ప్రకారం అయినా సరే, లేదంటే ఒకవేళ సేల్స్ ఇంకా స్పీడ్గా అయినా అనుకోండి, ఒకవేళ మంత్ ప్రకారం అయినా సరే, ఏ రకంగా అయినా సరే, మంత్ అయినా సరే, లైన్ అయినా సరే, ప్రతి ఒక్కసారి కంపల్సరీ వాళ్ళకి వచ్చిన ఇన్కమ్ వాళ్ళకి నేను ట్రాన్స్ఫర్ చేసేస్తాను, ఓకేనా. మీరు అట్లా నేను ఒకవేళ సేల్స్ చేయను అంటే ఎవరికి రిఫర్ చేయను, నేను డబ్బులు తీసుకొని అదే నేను ప్రోడక్ట్ తీసుకొని నేను వాడుకుంటే ఎవరు తిప్పలు వాళ్ళేదే నేను వదిలేస్తాను అని చెప్పేస్తే మీకు 1020 రూపీస్ మీకు రిఫండ్ చేసేస్తా, మీకు మాకు సంబంధం లేదనమాట. అంటే మళ్ళీ మీరు ప్రోడక్ట్ కొంటే అది మళ్ళీ అది వేరే మాట. ప్రస్తుతం అయితే మీరు ఫస్ట్ సేల్గా కన్వర్ట్ అయ్యేదాకా చెప్తున్నాను నేను, ఓకేనా ఫ్రెండ్స్. మీరు నా దగ్గర సేల్స్ తీసుకున్న తర్వాత మళ్ళీ మీ అమౌంట్ మీకు అంటే సేల్స్ నా దగ్గర సేల్స్ అయిన దాన్ని బట్టి మీకు 10 days, 20 days, 1 month time మాత్రం నేను చెప్పను, కానీ మొత్తం అయితే మనీ అయితే రిఫండ్ అవుతుంది. ఒకవేళ మీరు ఎక్స్ట్రా ఎవరికైనా రిఫర్ చేసిన అనుకోండి, 10 డేస్లోనే రిఫర్ చేస్తే ఓకే, 10 డేస్లోనే రిఫర్ చేసిన అనుకోండి, వాళ్ళకి ప్రతి ఒక్కరికి తప్పకుండా నా దగ్గర ఎన్ని సేల్స్ అయితే అన్ని సేల్స్లో నుంచి ఎవ్రీ మంత్ ఓకేనా. ఒకవేళ మంత్లోనే ఎక్కువ లైన్స్ కంప్లీట్ అయిపోయింది ఆ లైన్ ప్రకారం ఇస్తా. ఒకవేళ మంత్ కంప్లీట్ అయ్యే వరకు కూడా ఆ లైన్ ఒకవేళ చెప్తున్నా ఒక 7th line 8th line అనుకున్నప్పుడు 2000 3000 మెంబర్స్ అవ్వాల్సి వస్తుంది ఒక లైన్లోనే. అప్పటి వరకు ఒకవేళ ఆ మంత్లోనే ఆ లైన్ కంప్లీట్ కాలేదు అనుకోండి, ఆ మంత్కి తగ్గ ఇన్కమ్ ఇచ్చేస్తా, ఓకేనా ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరికి మాత్రం 100% ఇది పక్క ప్లానింగ్ మీదనే చేసిన ఆలోచన నుంచి చేసింది నేను. దీనికి పెద్ద ఏం అంటే పెద్ద సాఫ్ట్వేర్ సిస్టమ్స్ అటువంటి ఏం అవసరం లేదు, జస్ట్ బుక్ మీద వేసి చేసేయచ్చు అనమాట. అంటే సింపుల్ లెక్కలు. ఆలోచన ఉంది నాకు, నేను ఆల్రెడీ నెట్వర్కింగ్ మార్కెట్లో ఒక 3 years experience ఉంది నాకు. ప్రతి ఒక్కరికి ఎవరికి ఎటువంటి ప్రెషర్ లేకుండా ఎవరి అమౌంట్ వాళ్ళకి రిఫండ్ అవుతుంది, ఎక్స్ట్రా వర్క్ చేసిన వాళ్ళకి ఎక్స్ట్రా డబ్బులు వస్తాయి, ఓకేనా. సేమ్ చేయను, మనకు ప్రోడక్ట్ అవసరం లేదంటే Dry fruits అంటే నేను అందుకనే శారీస్ కానీ జ్యువెలరీస్ కానీ మిగతా ఏమైనా అంటే ఎక్కువ లేడీస్ సెలెక్ట్ చేస్తారు, జెంట్స్ అండ్ చిల్డ్రన్స్కి, తర్వాత ఓల్డ్ ఏజ్ వాళ్ళకి, అంటే అందరికీ యూజ్ అయ్యే విధంగా చేద్దామన్న ఆలోచనతోనే Dry fruits start చేసిన. ప్రతి ఒక్కరికి అర్థమైందని అనుకుంటున్నా. ఇంకా ఏదైనా డౌట్ ఉన్నది అనుకోండి, ఒకవేళ నేను చెప్పిన దాంట్లో ఏదైనా మీకు ఇంకా ఏదైనా డౌట్ అనిపిస్తే కూడా నాకు కాల్ చేయండి. ఒకవేళ తప్పకుండా ఫ్రీగా ఉంటే తప్పకుండా అందరికీ రెస్పాన్స్ ఇస్తాను. కానీ ప్రతి ఒక్కరు సేల్గా కన్వర్ట్ అవుతారన్న ఆశతోనే నేను ఈ బిజినెస్ అయితే స్టార్ట్ చేయడం జరిగింది, ఆన్లైన్ బిజినెస్. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాం ఫ్రెండ్స్. ఫర్దర్గా ఎటువంటి డౌట్ ఉన్నా కూడా తప్పకుండా అందరు నాకు యూట్యూబ్లో కామెంట్ రూపంలో అడిగినా కూడా అందరికీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒకవేళ కామెంట్ రూపంలో అడిగితే మరీ మంచిది, ఎందుకంటే వేరే వాళ్ళకి ఎవరికైనా డౌట్ వచ్చినా కూడా అది చూసుకుంటే అర్థమైపోతుంది. ఇంకా లేదు అంటే నార్మల్గా నాకు ఆల్రెడీ నెంబర్ ఉంది, నాది వాట్సాప్ నెంబర్ అయితే, నాకు కాల్ నెంబర్ అయితే దాన్ని ఎప్పుడు నేను ఒక 10 years నుంచి వాడుతున్నాను. అదే నెంబర్, పర్మనెంట్ నెంబర్ నాకు అది. ఆ నెంబర్కి మీరు ఎప్పుడు కాల్ చేసినా నేను రెస్పాండ్ అవుతాను. ఓకేనా friends? Thank you friends, thank you so much.